Welcome to MASS TV. మత్స్యకారుల సమస్యలు పరిష్కరించాలని, వేట నిషేధ పరిహారం వెంటనే ఇవ్వాలని, మార్కెట్ సమస్యలను పరిష్కరించాలని సంఘం జాతీయ కార్యవర్గ సభ్యురాలు సిహెచ్ రమణి, జిల్లా నాయకులు యు సత్యనారాయణ పేర్కొన్నారు. ప్రపంచ మత్స్య కార్మిక దినోత్సవం సందర్భంగా మత్స్యకారిక సంఘం ఆధ్వర్యంలో గురువారం కాకినాడలోని మత్స్య మార్కెట్లో జెండా ఆవిష్కరణ చేసి సమస్యలపై మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా సంఘం జాతీయ కార్యవర్గ సభ్యురాలు సిహెచ్ రమణి, జిల్లా నాయకులు యు సత్యనారాయణ మాట్లాడారు. మత్స్యకారుల ఉపాధి ప్రమాదంలో పడిందని, కాలుష్యకారక పరిశ్రమల వల్ల మత్స్య సంపద నాశనం అవుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎం రాజశేఖర్, సుధా, దుర్గాదేవి, రాంబాబు, లోకాలమ్మ, స్వరూప, అప్సల నారస, సింహాచలం, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఈ కాకినాడ ప్రాంతంలో జెండా ఆవిష్కరణలు జరుగుతున్నాయి. మొట్టమొదటిగా ఈ కాకినాడ చిన్న మార్కెట్ నందు జెండా ఆవిష్కరణ సంఘం నాయకులు సత్యనారాయణ గారు అలాగే మార్కెట్ నుంచి ఎగరేయడం అనేది జరిగింది. ముఖ్యంగా మత్స్యకారుల స్థితిగతులు చాలా దారుణమైన పరిస్థితుల్లో నెట్టబడుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 1000 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది. ఈ తీర ప్రాంతంలో మత్స్యకారులు లక్షలాది మంది ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మత్స్యకారులు అనేక సేవలు అందిస్తూ ఉన్నారు. ఎందుకంటే పౌష్టికాహారం చేపల్లో ఉందని చెప్తా ఉన్నారు. ఆ పౌష్టికాహారాన్ని ప్రజలందరికీ అందిస్తున్నారు. పౌష్టికాహారాన్ని అందిస్తున్న మత్స్యకారులు వాళ్ళ యొక్క జీవన స్థితి చాలా దారుణమైన పరిస్థితికి నెట్టబడింది. ఈరోజు సముద్రాల్లో కూడా కలుషితమైన ఫ్యాక్టరీల నుంచి వ్యర్థమైన నీరుని వదలడం వల్ల మత్స్య సంపద చనిపోతూ ఉంది. అదేవిధంగా వీళ్ళ వ్యాపారాలు ఆగిపోతూ ఉన్నాయి. మరొకటి ఏంటంటే ఈరోజు వేట నిషేధ భృతి ఈ రోజుకి కూడా వేయలేదు. అది కూడా మార్కెట్లో చేపలు అమ్మే వాళ్ళకి వేట నిషేధ భృతి లేదు. వేట నిషేధం అప్పుడు వీళ్ళు కూడా వ్యాపారం ఆగిపోతూ ఉంది, కానీ వీళ్ళు కూడా లేదు. మార్కెట్లో వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వేట నిషేధ భృతి అందించాలని, అదేవిధంగా తుఫాన్ల సందర్భంగా వేటకెళ్లకుండా ఉంటా ఉన్నారు. వేటకెళ్లే వాళ్ళకి భృతి లేదు, వ్యాపారం చేసే వాళ్ళకి కూడా చేపల వ్యాపారం లేకుండా ఇంటి దగ్గర ఉంటా ఉన్నారు. అటువంటి సమయంలో కూడా ప్రభుత్వాలు సహాయం అందించాలి. అదేవిధంగా మార్కెట్లో చాలా సౌకర్యాలు లేవు. ఈరోజు వాళ్ళ చేపలు తెచ్చుకుని నైట్ ఇక్కడ దాచుకుంటుంటే దొంగలు దోచుకునే పరిస్థితి ఉంది. దీనికి ఏంటంటే మున్సిపల్ కార్పొరేషను సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి వాళ్ళ మార్కెట్లకు రక్షణ కల్పించాలి. అదేవిధంగా మార్కెట్లలో కూడా వీళ్ళు వ్యాపారం చేసుకుంటూ ఉంటే ఇంకా కొత్త వాళ్ళని పెట్టండి అంటున్నారు. వీళ్ళు ఉన్న వాళ్ళకే వ్యాపారం లేకుండా ఉంది. పోటీ అనేది ఈరోజు ప్రవేశపెడతా ఉన్నారు. దీన్ని కూడా అరికట్టాలి. అందుకని వీళ్ళందరూ కూడా చేసుకునే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి లోన్లు ఇవ్వాలి, ఐస్ బాక్స్లు ఇవ్వాలి, మోటార్ సైకిళ్ళు ఇవ్వాలి. ఇవన్నీ ఇచ్చే వరకు మత్స్యకార సంఘం పోరాడుతుందని, మత్స్యకారులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ మత్స్యకార సంఘం అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు సిహెచ్ రమణి, ఆల్ ఇండియా మత్స్యకార సంఘం వర్కింగ్ కమిటీ మెంబర్.